నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. మామిడి తోట సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మామిడి సాగులో వారికి ఉన్న అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొల్లాపూర్ మామిడి సాగుకు ప్రసిద్ధి చెందిన ప్రాంతం. ఆ ప్రాంతంలోనే మనం ఉన్నాం. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత Nagar Kurnool జిల్లా పరిధిలో ఈ ప్రాంతం ఉంది. పెద్ద కొత్తపల్లి మండలంలోని నక్కలపల్లి గ్రామం ఇది. మనతో పాటు ఉన్న రైతు Swami Reddy గారు చాలా భూమిలో మామిడి సాగు చేస్తున్నారు. వారితో మాట్లాడదాం. ఏ రకమైన మొక్కలు ఎన్నాళ్ళుగా సాగు చేస్తున్నారు, ప్రతి ఏటా ఎంత పెట్టుబడి ఖర్చు అవుతోంది, ఎంత దిగుబడి తీయగలుగుతున్నారు, గతంలో ఏ విధంగా ఉండేది మామిడి సాగు, ఇప్పుడు ఏ విధంగా ఉంది అనే వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం సార్.
మామిడి తోటల సాగు ఎన్నాళ్ళుగా చేస్తున్నారు మీరు?
సార్ మేము ఒక 8-10 సంవత్సరాల కానీ దాన్ని పట్టించుకోవడం 2 సంవత్సరాలే మనం అయితే అంతే.
8-10 సంవత్సరాలు. అంతేనా? అంతకుముందు
అంతగతులు ఎవరికో ఎవరికి ఇచ్చేది, మనం గుత్తకిచ్చేది అంతే.
అంటే కాంట్రాక్ట్ గుత్త లెక్కన గుత్తకిచ్చేది. అంటే గుత్తకిచ్చినా కూడా ఫస్ట్ 3-4 ఏళ్ళు ఖాతా రాదు కదా, అప్పుడు మళ్ళీ మీరే పెంచాలి కదా, అప్పుడు మీరే పెంచేది.
అప్పుడు మేమే పెంచినాం.
కాకపోతే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మాత్రం గుత్తకి ఇవ్వట్లేరు, ఇంకా మీరే.
2 ఎక్కడ ఇయ్యలేదు, మనమే చూసుకుంటున్నాం. ఓ దాదాపు 10 ఎకరాలు ఉంటుంది, 10-12 ఎకరాలు ఉంటుంది.
10-12 ఎకరాలు ఉందో.
మనం
అంటే అంతా ఒక్కసారి పెట్టిన తోటేనా, లేదంటే కొంచెం ముందు వెనకకున్నదా?
ఒక 200 చెట్లు మొక్కలు 10 ఏళ్ళు అయ్యి ఈ మాసర ఒక 500 అది 300 చిల్లరను 7వ సంవత్సరం ఇది.
10 ఏళ్ళు అంటే ఈ మాసరా 300 చెట్లేమో 7 సంవత్సరాలు అవుతున్నాయి.
7 సంవత్సరాలు
ఒక 200 చెట్లేమో ఇట్లా 10 ఏళ్ళ చెట్లు అయినాయి.
10 సంవత్సరాలు అయినాయి.
ఎన్ని చెట్లు పెడతారు ఎకరానికి సుమారుగా?
ఎకరానికి దగ్గర పెట్టాలంటే 70, వెడల్పు పెట్టాలంటే 50-55 పడతాయి.
50-55 పడతాయి. కొంచెం దూరం అంటే 30 ఫీట్లు పెట్టుకుంటే, 30 అడుగుల దూరంలో పెట్టుకుంటేనేమో 50-55, 25 అడుగుల దూరంలో పెట్టుకుంటేనేమో 70 చెట్లు పడతాయి.
30 ఫీట్లు 30 ఫీట్లు పెడతాయి. 50 55 70 పడతాయి. 70 పడతాయి.
ఏ రకం పంట మామిడిలో ఏ రకం వేస్తారు ఎక్కువ మీరు మీ కొల్లాపూర్ ప్రాంతంలో?
బేనిస్ అని
బేనిషానేనా? బంగినపల్లి అన్న బేనిషా అన్న అంత అదే వెరైటీగా బేనిషానే వేస్తారు అందరు కూడా.
బేనిస్ అని అదే బేనిస్ అని వేస్తాం.
మీరు కూడా అంతా అవేనా?
అవే
మొత్తం ఎక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు అప్పుడు 10 ఏళ్ళ కిందట?
Sangareddy
Sangareddy fruit research station, ఫల పరిశోధన స్థానం, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు.
అక్కడి నుంచే తెచ్చిన.
పెట్టిన మొక్కలన్నీ మంచిగానే. అంటే ఈ ప్రాంతం బాగా మీ ఏరియాలో చాలా ఊర్లలో వెనకటికి వెళ్ళి చేసిన తోటలు కూడా ఉన్నట్టున్నాయిగా.
ఉన్నాయి సార్,
మీ ఊర్లో కూడా ఎవరైనా 30-40 ఏళ్ళ తోటలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా?
ఇక్కడ మీరు వస్తుంటే రోడ్ అంచునే ఉంది ఓ పెద్ద తోట, రోడ్డు విన్నే.
ఆహాహా.
మీరు పోతుంటేనో లెఫ్ట్కి అవుతుంది, వస్తుంటే రైట్కి అవుతుంది
ఓకే. ఆహా ఆహా. అంటే అట్లా వాళ్ళని చూస్తున్న అనుభవం కూడా మీకు ఉన్నది.
ఉన్నది.
ఇంకా వేరే ఏం పంటలు పండిస్తారు మీరు మామిడి కాకుండా?
ఇంకా ఇక్కడ సార్ మొక్కజొన్న గతంలో బాగా బలంగా మొక్కజొన్న వేస్తుంటారు.
మొక్కజొన్న బాగా.
మొక్కజొన్న, కందులు, ఇవి ఆముదాలు ఇవి వేస్తున్నాయి 10-15 సంవత్సరాల కింద. ఇంకా ఇప్పుడు ఎక్కువ ఈ 4-5 సంవత్సరాల మినుములు ఎక్కువ వేస్తున్నాం.
మినుములు ఎక్కువ వేస్తున్నారు.
మినుములు, మొక్కజొన్న ఇవి ఎక్కువ వేస్తున్నాం. పల్లి కూడా వేస్తున్నాం.
కొంచెం నీళ్ళు, కంది కూడా, పల్లి కూడా వేస్తారా?
పల్లి కూడా వేస్తున్నాం. పల్లి యాసింగ కానీ 3 సంవత్సరాల పల్లి దిగుబడి రాక మినువులు వేస్తాం.
శనగలు కూడా పల్లి తీసేసి మినుములు వేస్తున్నారు ఇక అందరూ. మామిడి తోటలు బాగానే ఉన్నాయా మరి?
బాగానే ఉన్నాయి. ఇక్కడ దాదాపు ఒక 25% ఉంటాయి.
ఆహా, ఉన్న భూములలో ఆహాహా, అందరు దాదాపు అంటే ఇంటికి ఎంతో కొంత మామిడి తోట ఉన్నట్టే ఇక దాదాపు అందరికీ కూడా.
వందల 25% ఉంటాయి కొంతమంది ఉన్నట్లు. అవును,
మరి ఎట్లా అంతకుముందు ఎట్లాంటి లాభాలు ఉండేదంట మీ ప్రాంతంలో మామిడి తోటల మీద ఎకరానికి?
గతంలో మంచి మళ్ళీ ఇప్పుడు ఇది కెనాల్ వచ్చినందుక లేకపోతే వచ్చి
ఇప్పుడు ఈ కాలువ వచ్చిందా మీకు? ఏం కాలువ ఇది? ఎక్కడి నుంచి వస్తాయి ఈ నీళ్ళు?
ఇది గుడిపల్లి నుంచి.
ఆహా, కృష్ణానది రిజర్వాయర్ సోమశిల నుంచి వస్తాయా?
కానీ ఇప్పుడు ఇదే సార్ సోమశ ఆడ ఎత్తిపోస్తే సోమశిల నుంచి, ఆ నుంచి సింగోటం వస్తుంది, నాలరాపురం నుంచి సింగోటం, సింగోటం నుంచి జొన్నలబోడ, గుడిపల్లి, గుడిపల్లి నుంచి మాకు నీళ్ళు వస్తాయి.
సింగోటం రిజర్వాయర్, నార్లాపూర్, జొన్నలబోడు నుంచి గుడిపల్లి, గుడిపల్లి మీద పోయే కాలువలు మీకు నీళ్ళు వస్తాయి.
గతంలో మంచి పంటలు ఉన్నాయి, మంచిగా లాభపడ్డారు రైతులు. ఈ కరోనా కాడ నుంచి చాలా చెట్లు కాయడం లేదు అనుకున్న దిగుబడి, నీళ్ళు అది ఒకటి, వాతావరణం రెండు, అందులో రెండు ఉన్నాయి.
అంటే నీళ్ళ రావడం ఒక కారణం కావచ్చా? వాతావరణం కూడా. కరోనాకు ముందు మామిడి సాగు ఒక రకంగా ఉండేది, కరోనా తర్వాత ఒక రకంగా.
ఇప్పుడు సుఖంగా
అంటే ఖాతా కాయడం లేదు, ధరలు కూడా ఏమన్నా అటు ఇటు అయినాయా?
ధరలు కూడా తగ్గినాయి, అప్పటంత లేదు.
లేదు.
అప్పుడు ఒక టన్ను 1,00,000 రూపాయలు, 80,000 70,000 అమ్మిండ్రు. టైం వస్తే ఇప్పుడు 30-40 వేలకే పోతున్నాయి.
అంతే, 30-40 రూపాయలు కేజీ.
దళారీ బిజినెస్ అది, అంతే.
అంతే. అంటే ఎక్కువ మీరు రైతు 2 సంవత్సరాల నుంచి మీరే చేస్తున్నాను అంటున్నారు కదా, అంటే అంతకుముందు గుత్తాకి ఇవ్వడం అంటే చెట్లను చూసుకొని సంవత్సరానికి ఇంత అని మాట్లాడుకుంటారా?
అవును సార్, అవును సార్. అంటే వాడు మాట్లాడుకునేది అంతా 2 లక్షలు 1,00,000 అట్లా ఇచ్చే చిన్నగా ఉన్నాయి చెట్లు ఎకరానికి.
ఎంత ఇచ్చేది మీకు మరి మీరు అంతకుముందు ఎకరానికా?
ఇప్పుడు మనం 2 సంవత్సరాలే ఒక పెద్ద తోట పోయినసారి కాసింది, ఈసారి కాయలేదు. 6 లక్షలకు అమ్మినా సొంతంగా చేసుకుని.
మీరు సొంతంగా చేసుకొని ఎన్ని ఎకరాల చెట్లు?
అవి 4 ఎకరాలే, 6 లక్షలకు అమ్మినాం.
4 ఎకరాలు మీరు 6 లక్షలకు అమ్మారు.
ఇప్పుడు మొన్న అవి కాయలేదు, ఇక్కడ చిన్న చెట్లు కాసినాయి.
అంటే ఏటా ఒక తోట కాస్తుంది, ఒక తోట కాయదు, అట్లా ఏమైనా ఉంటుందా?
అది ఏదో సార్ వాతావరణం అదేదో కానీ కాయలే.
అదే అదే
ఈసారి ఈ గుత్తవాడేటోళ్ళు మాత్రం మస్తు తిరుగుతున్నారు, ఆ తోట ఈ ఆ తోట ఈ అంటే అది గ్యారంటీ కాస్తుందంట, కాయలేదు ఈసారి కాస్తుందంట.
మాకు కావాలి, పోయినసారి కాయలేదని. ఆహాహా, అదే అదే ఇంకా అంతకుముందే ఇచ్చినా కాబట్టి మీరు ఇయ్యను అనేది మీరు అంటున్నారు.
నేను ఎవరికి ఇయ్యను అని అట్లా మనమే చేసుకున్నాం, ఇయ్యనన్నాను. ఈ చిన్న తోట మాత్రం పోయినసారి 3.5 లక్షలకు అమ్మిన, 270 చెట్లు ఉంటాయి,
అంతకుముందేమో పెద్ద తోట 6 లక్షలకు అమ్మిండ్రు, ఇప్పుడు ఇది చిన్న తోట
6 లక్షలు అమ్మినాం. 2.5 3.5 లక్షలకు అమ్మిన.
3.5 లక్షలకు అమ్మిండ్రు.
కాయలు వాడు ఇంక తెంపకపోయాడు, తెంపే ముందర అమ్మిన.
అదే అదే కాయలు చెట్టు మీదనే చూపించి మొత్తం
వానికి గుత్త అతుక్కుండా 3.5 లక్షలు ఇచ్చిండు, వాడు తెంపుకొని పోయాడు.
గుత్తకి ఇచ్చేసిండు. అట్లా. సో అంటే ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాల సంధి చేస్తుంటే మీకు ఒక సంవత్సరం 6 లక్షలు వచ్చింది, ఒక సంవత్సరం 3.5 లక్షలు వచ్చింది.
మామూలుగా ఇంకా అంతకుతలే ఒకసారి 70 వచ్చింది, ఒకసారి 1,00,000 రూపాయలు ఇచ్చిండు ఇక్కడ మొత్తంలా మొత్తం.
అంతకుముందు ఎంత వచ్చేది మరి మీకు ఎకరం మీద? మొత్తమే?
ఈ చిన్న తోట మొన్ననే కాసింది ఫస్ట్ టైం.
అదే ఇది ఫస్ట్ టైం కాసింది కాబట్టి అప్పుడు ఓన్లీ పెద్ద చెట్లు ఉన్నాయి, ఒక 2 ఏళ్ళు మీరు అట్లా గుత్తకిచ్చారు.
పెద్ద చెట్లు, చెట్లు కూడా అంత మంచిగా లేకున్నాయి, మనం పోయినా కూడా చేయలే. ఇంకా చెప్తున్నా మనం ఇక్కడ పోయి రాజకీయాల్లోకి పోయి అది పాడైంది,
ఆహాహా, ఊళ్ళో రాజకీయాలలో పోతే వ్యవసాయం పట్టించుకోకుండా అయ్యారు.
అయిపోయి
అదే అదే ఇంక మళ్ళీ వచ్చి మళ్ళీ రాజకీయాలు వద్దని ఇట్లా వ్యవసాయం చేసుకుంటారు.
వద్దా వ్యవసాయం చేసుకుంటున్నాం.
అదే అదే. అయితే ఇప్పుడు మరి ఖర్చు ఎంత వస్తుంది మనకు మామిడి తోట పెంచాలంటే ఒక సంవత్సరానికి మీకు?
వస్తుంది సార్ ఒక ఎకరాకు 6-7 వేలు వస్తుంది.
6-7 వేలు.
దున్నడం, పిండి పెట్టడం ఇవన్నీ ఉంటాయి కదా సార్, పాదులు చేయడం.
ఓ దున్న అంటే ఒక్కోసారికే మీరు అంటారు, ఒకసారి చేసి తేడా చేసి దున్ని మళ్ళీ మందు పెట్టినప్పుడు 6-7 వేలు అవుతాయి, మళ్ళీ చేస్తే మళ్ళీ అవుతాయి.
అవును, మళ్ళీ చేస్తే మళ్ళీ అవుతాయి. కానీ మళ్ళీసారి ఒక మందు పెట్టాం కదా,
మందు పెట్టరు, గడ్డి ఏమైనా పడితే దున్నిపిస్తారు. ఇప్పుడు ఇది దున్నిపించినట్టు మళ్ళీ వానకాలం కాబట్టి మళ్ళీ లేస్తూనే ఉంది, మళ్ళీ ఒకసారి దున్నిపియాలి.
దున్నిపిస్తాం అంతే. ఇంకొకసారి దున్నిపియాలి. దున్నియకుండా ఏం కాదు.
మళ్ళీ మందులు ఏమైనా కొడతారా?
మందులు కొడతాం సార్. ఫస్ట్ సారి ఏం లేదు, ఇప్పుడే కొట్టాలి.
ఎప్పుడు పూత పట్టినాకనైనా ఇప్పుడు ఏమన్నా?
అందులో పురుగు ఉంటుంది కదా, పురుగు గూడు కడుతుంది, మందు కొట్టాలి.
ఇప్పుడు కొట్టాలా?
సల్ఫర్ కొడతాం ఫస్ట్, సల్ఫర్ కొడతాం.
సల్ఫర్ కొడతారు.
అప్పుడు మొట్ట వెళ్ళినాక మొగ్గు వస్తుంటే పూత మందు అవి రెండు రకాలు కలిపి కొడతాం.
మందులు కూడా అప్పుడప్పుడు కొట్టుకోవాలి. మళ్ళీ పూతలు వచ్చినాక మళ్ళీ కొన్ని కొడతారు.
మళ్ళీ కొట్టాలి కొట్టాలి
మళ్ళీ కాయలు పడ్డాక పిందెల దశలు ఉన్నప్పుడు అప్పుడు రెండే సార్లు కొట్టారు.
కొట్టాలి. కానీ పోయిన సంవత్సరం నేను 2 సార్లు కొట్టినా. ఒక Telugu అనేది కొట్టక అన్నాడు, ఊకున్నాం, మంచిగానే వచ్చింది అది.
వాళ్ళకి అనుభవం ఉన్నది, ఆయన నాలుగు తోటలు చూస్తాయన కాబట్టి చెప్పినట్టున్నారు.
ఉన్నది చెప్పిండు.
మళ్ళీ ఇప్పుడు ఏట మరి ఏమన్నా బలం ఏమైనా ఇస్తారా చెట్లకు?
పిండేసి ఈసారి పశువుల పిండి వేసినాం,
పశువుల పెంటేసారు చెట్టుకు ఇంత
ఎరువేసినాం. దాదాపు 3 బొచ్చెల నుంచి 4 బొచ్చెల వరకు పెద్ద చెట్టుకి వేసినాం.
3 టెంకెలు.
టెంకిలు చిన్న చెట్టుకు 2 నుంచి 3 వరకు
సో అది బయట కొనుక్కొచ్చుకొని పెట్టారు.
వేసినాం. పిండి అయితే మా గోనలో తెచ్చినాం, 4 రకాలు ఇచ్చిండ్రు కలిపి వారే ఈ రకంగా కలపండి అని సైడ్ వినికి వచ్చి చూపించిపోయిండ్రు.
ఆహా, ఇక్కడికి వచ్చి చూసిపోయారు మన గ్రోమోర్ వల్ల.
మన గృహంలో ఫోన్ చేస్తే దగ్గర పెద్ద కొత్తపల్లి నుంచి తోట కూడా దగ్గర, అక్కడ దగ్గర ఆ సారులకే ఫోన్ చేసిన ఆ సారే వచ్చిండే.
ఇక్కడ మీకుందా? మీ పెద్ద కొత్తపల్లి మీ మండలం. ఆహా, తోట కూడా దగ్గరకు ఉన్నది, అట్లా వచ్చి చూసిపోయారు.
నాకు నేనేదో మీరు పిండిచ్చింది కానీ కాడవాడ ఎట్లా కలపాలంటే వస్తున్నా సార్ అని వచ్చిండు, చూపించి ఈ రకం ఇది పోయి, ఈ రకం ఇది పోయి
అట్లా వాళ్ళు చూపించినది వేసుకుంటున్నారు.
వేసుకున్నా.
ఓకే. సో ఇది నీళ్ళు ఎన్నిసార్లు ఇస్తారు మరి మీరు?
నీళ్ళు అంటే సార్ ఇప్పుడు మనం పూతను చెట్టును బట్టి ఇవ్వాలి. 15 రోజులు
ఇప్పుడు వానకాలం అయితే ఏమి ఇచ్చేది లేదు.
ఏమి ఇచ్చేది లేదు, ఎండాకాలం ఎప్పుడు డ్రిప్పే, నేను డ్రిప్పే చేసిన.
ఎండాకాలం కూడా డ్రిప్ లైన్ వేస్తారా? డ్రిప్పే. ఇప్పుడు వానకాలం అయితే తీసేస్తారు, అసలు డ్రిప్లే ఉంచరు ఇంకా.
వానాకాలం డ్రిప్ తీసి చుట్టు పెడతాం. మళ్ళీ ఈ పొతం చేసేది అయిపోతుంది కదా, దున్నడం గుంట కొట్టడం అయిపోయినాక మళ్ళీ పరిచి వాటర్ వేస్తాం.
దున్నడం, గడ్డి రావడం ఇది ఆగిపోయినాక మళ్ళీ డ్రిప్ పరుచుకుంటారు. డ్రిప్ పరిచి వాటర్. అప్పుడు ఇక చెట్టు పూత పడేదాన్ని బట్టి వాతావరణాన్ని బట్టి 15 రోజులకు ఒకసారి ఇవ్వాలన్నా ఇక అనేది అట్లా చూస్తారు.
వాటి వాటి చేస్తాం. ఇంకా పిండే ఒక మోతాదు ఈ సైజు అయినాక ఎక్కువ ఇస్తాం నీళ్ళు.
నీళ్ళు కాయ కోతకు ముందర ఇంక ఎక్కువ ఇస్తారు.
8 రోజులకు 5-6 రోజులకు ఇస్తూనే ఉంటాం.
ఎన్నిసార్లు కోస్తారు కాయ కోయడం? ఒకటేసారికి అయిపోదు కదా మామిడికాయలు, 3-4 సార్లు సీజన్లో.
లేదు సార్, 3-4 సార్లు 4 సార్లు అవుతుంది సార్. లాస్ట్ కాయ 4 సైజు కొద్ది సైజు బట్టి తెంపుతాం కదా సార్.
అవును అవును.
ఈ పెద్ద సైజు తెంపితే మళ్ళీ చిన్న సైజు వస్తుంటుంది 8-10 రోజులకు మళ్ళీ అట్లా.
ఇప్పుడు రైతులు ఎవరు కూడా మార్కెట్కి ఏం తీసుకపోరా? డైరెక్ట్ ఇంక ఇట్లా తోట మీదనే కాంట్రాక్ట్ ఇచ్చేస్తారా,
మార్కెట్ కూడా కొండవుతారు.
కొనబోతారా? వాళ్ళకి ఎట్లా వస్తున్నాయి అంటే రేట్లు పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం?
ఇప్పుడు ఎట్లుంటుంది సార్ అంటే అక్కడ ఈ దళారికి వాళ్లకు సెటుకు సంబంధాలు ఉంటాయి. మనం పోతే 5 రూపాయలు తక్కువ వేస్తాడు వాడు. వాడు దళారి పోతే వానికి 5 రూపాయలు ఎక్కువ పడుతుంది అట్లా.
ఆహాహా. ఎక్కడ తీసుకుపోతారు పండ్ల తోట అట్లా మీరు పండ్లు?
హైదరాబాద్ పోతే ఇక్కడ పెద్ద కొత్తపల్లి కూడా ఒక మార్కెట్ ఉంది,
ఇంతకుముందు కొత్తపేట, ఇప్పుడు హైదరాబాద్ అంటే ఈ బాటసింగారం కాడ పెట్టిన మార్కెట్కి పోతాయి.
అటు పోతాయి.
లేదంటే ఇక్కడ పెద్ద కొత్తపల్లిలో మామిడి మీ దగ్గర బాగా వేస్తారు కొల్లాపూర్ కాబట్టి ఈడ పెట్టిరా?
పెద్ద కొత్త పెట్టిండ్రు ఇక్కడ మూడు మార్కెట్లు పెట్టిండ్రు ముగ్గురు ప్రైవేట్ వాళ్ళు.
ఆహాహా, ప్రైవేట్ వాళ్ళు. ఆడికి పోతే వాళ్ళు దాన్ని కాయని చూసి ఆ రోజు
మాకు కూడా ఇక్కడ మంత్రి గారు చెప్పిండు ఇక్కడ పెట్టిస్తామన్నారు, కానీ అది పోయినసారి చెప్పిండు ఆయన జూపల్లి కృష్ణారావు మంత్రి ఉన్నాగా, ఇంకా ఇప్పటికి ఏం కాలేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు, అంతకుముందు టీఆర్ఎస్లో ఉండగా చెప్పిండ్రా?
టీఆర్ఎస్లో ఉన్నప్పుడు చెప్పిండు, చేయలే.
చేయలే ఇంకా.
ఇంకా చేస్తే ఇప్పుడు చేయాలి.
ఇప్పుడు ఏమైనా చేస్తే ఆయన చూడాలి. కానీ ఇక్కడ మాత్రం మామిడి తోటలు బాగా చాలా ఎక్కువ ఉంటాయి కదా ఈ కొల్లాపూర్ చుట్టుపక్కల.
అవును సార్,
కాబట్టి పెట్టిస్తే మంచిది అవుతుంది.
ఇక్కడనే మార్కెట్ ఏర్పాటు చేద్దామని ఆయన హామీ ఇచ్చిండు, కానీ ఈసారి చేయొచ్చు హామీ.
గవర్నమెంట్ మార్కెట్ ఆయన అన్నది.
మధ్యన గ్యాప్ అయ్యా కదా, ఈసారి చేయొచ్చు అని మేము ఆశిస్తున్నాం, ఆయన సంతోషిస్తామని ఆశిస్తున్నాం, ఉపయోగపడతాం.
అదే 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 చేస్తే మనం సంతోషం, అందరి రైతులకు ఉపయోగం అవుతుంది. సో మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? వేరే పంటలు కూడా వేస్తారు కదా మీరు, మామిడి సాగు ఎట్లా ఉంది వేరే పంటల సాగుతోటి పోల్చినప్పుడు?
అవును సార్. ఇప్పుడు సార్ ఇప్పుడు చేసి కష్టపడి చేసేటనుకో ఆ సాగైనా పర్వాలేదు, మినుములు కానీ పత్తులు వేసుకున్నా వేసుకున్నా మామూలు ఇంకా మా దశకు వచ్చి ఏదో చూసుకొని భద్రం చేసుకోవాలనుకుంటే ఇది పని పని ఇంకా ఎప్పుడు ఉండదు,
ఏది మినుములు వేసుకున్నా, పత్తి చేను వేసుకున్నా, ఎప్పుడో పంట కాలంలోనే పని. ఇప్పుడు ఇది పూత వచ్చినాక జర్ర అప్పుడే పని కదా. ఇప్పుడు ఎండాకాలం వానకాలం అయితే ఏం పని ఉండదు పెద్దగా, దున్నిస్తాం దున్నిపిస్తాం.
ఏం ఉండదు. పాదులు చేసుకోవడం, పిండేసుకోవడం,
పాదులు ఇప్పుడైనా వానకాలమే చేపిస్తారా?
వానకాలం.
కొమ్మలు ఎప్పుడు కోపిస్తారు? మొత్తం కటింగు
కొమ్మలు ఇప్పుడు కాయలు తెంపేదా కూడా
తెంపంగానే ఇక తెంపి కాయలన్నీ అయిపోయినాయి చెట్టు మీద అనగానే చిన్నగా కొమ్మలు ఏటా కోపిస్తారా కొమ్మలు?
ఏప్రిల్ మేలో కట్ చేపిస్తాం. ఏట ఒట్టి పుల్లలు ఉంటాయి, ఒట్టి పుల్లలు కిందికి ఉన్నాయి ఉంటాయి.
ఒట్టి పుల్లలు ఉంటాయి, పనికిరాని కొమ్మలు ఏమైనా కిందికి ఎలాడబడ్డాయి ఉంటాయి.
ఈ పెద్ద చెట్టుకి అయితేనే ఒట్టి పుల్లలు ఎక్కువ ఉంటుంది, చిన్న చెట్టు అయితేనే పెరుగుదల సైడ్ రాకు కట్ చేస్తాం.
సైడ్ ఏమంటే రాకుండా పైకి వచ్చేటట్టు మంచిగా ఒక తిరిగి వచ్చేటట్టు చేసుకుంటారు. ఓకే. సో మొత్తానికైతే ఇట్లా మీరు 2 సంవత్సరాల నుంచి చేస్తున్న కానీ నుంచి జర మంచిగానే ఉంది.
పర్వాలేదు, మంచిగా
కాకపోతే రెండు తోటలు ఎప్పుడు కాస్తలేవు.
కాస్తలేవు. ఇంక ఈసారి చూస్తున్నాం అదేందని,
అదేందనేది మరి ఏమైనా మొదల ఎరకైందా మళ్ళీ మీకు? ఎందుకు కాస్తలేవు? వస్తే ఒకటి కాస్తే ఒకటి కాస్తలేదు, అందరికి అట్లనే అవుతుందా?
అది వాతావరణం బట్టి అని అంటున్నారు కొంతమంది తీరు, దానికి మనం ఏం చేయలేము, నువ్వేం చేసినా ఇంతే అన్నారు.
అంతేనా వాతావరణం తీరు?
కొద్ది అనుభవం ఉన్న వాళ్ళు అందరికి వచ్చి చూపిస్తే కూడా చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఇదివరకు తీసుకో తోటలు పట్టిన వాళ్ళు ఉంటారు కదా, ఏం రెడ్డి ఏం చేయలేము, దీనికి నీళ్ళు పెట్టుకో కాపాడుకో, వచ్చేసరికి కాస్తుంది అంతే చెప్పి
అదేలే, జర మీకంటే ముందు నుంచి చేస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళు అవునవునవును. అంతే. ఏడు కాయలేదని కోప్పడక, దాని మీద బాధపడక, కానీ మళ్ళీ ముందుకు కాస్తుంది.
కాస్తుంది,
కానీ మరి మనం ఎంతో కొంత పెట్టుబడి పెట్టి దానికి ఎదురు చూసుకుంటూ కూర్చున్నాం కాబట్టి ఇంత ఆదాయం వస్తేనే మనకైనా ఉపయోగం అవుతుంది.
ఉపయోగం అయితే.
అదే అదే. కొత్తగా పెడుతున్నారా ఇంకా మామిడి తోటలు ఇక్కడ చాలామంది పామ్ ఆయిల్ పెడుతున్నారా?
ఇప్పుడు తగ్గింది సార్, ఇప్పుడు పామాయిల్ పెడుతున్నారు ఎక్కువ పామాయిల్.
నీళ్ళు ఉన్నాయా మరి? పుష్కలంగా నీళ్ళు కావాలి కదా పామ్ ఆయిల్, కాలువ నీళ్ళు వచ్చినాయని.
ఇప్పుడు వాటర్ అయింది కదా సార్, కెనాల్ అయినాయి, ఓ గుంతల్లో కానీ బొందల్లో కానీ నీళ్ళు ఉడుతున్నాయి, బోర్లు కూడా మస్తు పుష్కలంగా ఇస్తుంది.
సో ఇంకా అందుకని పామ్ ఆయిల్ సైడ్ పోతుంది, వాటర్ డోకా ఏం లేదు.
వాటర్ విషయంలో ఏం లేదు, ఏం లేదు. శ్రీశైలం నిండిందంటే వాటర్ ఉన్నట్లే, ఇక్కడ శ్రీశైలం ఎండిపోతేనే ఇక్కడ ఎండిపోతుంది,
అదే అదేలేండి, కృష్ణానది మంచిగా వచ్చి శ్రీశైలం నిండితే మనకు నీళ్ళు పుష్కలంగా వస్తాయి.
మన నీళ్ళు మస్తు పుష్కలంగా వస్తాయి.
ఓకే ఓకే, రైట్ అండి, thank you. ఇది రైతు Swami Reddy గారు చెప్తా ఉన్నది. వాళ్ళు గత 8-10 సంవత్సరాలుగా మామిడి తోట సాగు చేస్తున్నారు. అయితే మధ్యలో కొన్నాళ్ళు మాత్రం తాను పూర్తిగా మామిడి సాగును పట్టించుకోలేదు. ఈ ప్రాంతంలో చాలామంది రైతులు మామిడి తోటలు సాగు చేస్తూ ఉంటారు. అయితే ఆ తోటలను కొంతమంది గుత్తాకు తీసుకుంటారు. అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో తోట మొత్తాన్ని తీసుకొని ఆ సంవత్సరం ఆ తోట సాగంతా వాళ్ళే చూసుకుంటారు. ఆ సాగు మీద వచ్చిన దిగుబడిని కూడా వాళ్ళే తీసుకుంటారు. అందుకు గాను ఆ చెట్ల తీరును బట్టి తోట మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎన్ని ఎకరాల్లో ఉంది అనే దాన్ని బట్టి ఆ తోట మొత్తానికి 50,000, 70,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఆ చెట్ల విస్తీర్ణాన్ని బట్టి ఇట్లా ఇస్తూ వెళ్తూ ఉంటారు. ఆ విధంగానే చాలా రోజుల పాటు ఇచ్చాము. ఆ మధ్యలో ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మాత్రమే నేను దగ్గరుండి నేనే సాగు చేయిస్తున్నాను అనేది వారు చెప్తా ఉన్నారు. మొత్తానికి వాళ్ళకైతే 2 చోట్ల తోటలు ఉన్నాయని చెప్తున్నారు. ఒక తోట దాదాపు 10 సంవత్సరాలు కావస్తుంది, ఇంత చెట్లు ఉన్నాయి. ఇంకొక తోట మాత్రం ఒక 6-7 సంవత్సరాల చెట్లు ఉన్నాయని చెప్తున్నారు. ఒక ఎకరానికి 55 నుంచి 70 చెట్ల వరకు పెట్టుకుంటారు ఈ ప్రాంతంలో అయితే. ఎందుకు అంటే 30 అడుగుల దూరం తీసుకుంటేనేమో 55, 50 చెట్లు అట్లా పడుతూ ఉంటాయి. కొంచెం దగ్గరగా 25 అడుగుల దూరం మాత్రమే చెట్టుకు చెట్టుకు మధ్యలో తీసుకున్నప్పుడు 70 చెట్ల వరకు కూడా ఒక ఎకరంలో నాటుకుంటామని చెప్తున్నారు. 10 సంవత్సరాల క్రితం అయితే మేము సంగారెడ్డిలో ఉన్నటువంటి ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ FRC అంటారు, FRS లేదా ఫల పరిశోధన స్థానం అంటారు. సో అక్కడ నుంచి తెచ్చుకొని మొక్కలు నాటుకున్నామనేది వీళ్ళు చెప్తా ఉన్నారు. సో గత ఈ సంవత్సరము పోయిన సంవత్సరం సాగు చేస్తున్న 2 సంవత్సరాల్లో ఒక సంవత్సరం పెద్ద చెట్లు కాసాయి, అప్పుడు 6 లక్షల రూపాయలు వచ్చాయి. 200 చెట్లకు 6 లక్షల రూపాయలు వచ్చాయన్నారు. అప్పుడు కొత్త చెట్లు ఇప్పుడు అంతకు అప్పుడే వేసుకునేవి కాబట్టి అవి ఖాతాకు రాలేదు. ఇప్పుడు మనం కూర్చున్నది 2025 ఆగస్టు నెల, 2025 మే జూన్లలో జరిగిన కటింగ్లో, ఏప్రిల్ మే నెలలో జరిగిన కటింగ్లో మాత్రం కొత్త చెట్లు అసలు, పాత చెట్లు అసలు కాయలేదంట, కొత్త చెట్లు మాత్రమే కొంత కాసాయన్నారు. అది 3.5 లక్షల రూపాయలు దాని మీద నుంచి దిగుబడి ఆదాయం వచ్చింది అని చెప్తున్నారు. ఇందుకు గాను వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ తోటని సాగు చేస్తున్న క్రమంలో చాలా పెట్టుబడులు ఖర్చులు అయితే ఉంటాయి. దున్నిన ప్రతిసారి ఒక ఎకరానికి 3-4 వేల రూపాయలు దున్నకాల ఖర్చు అవుతుంది. పాదులు చేయించాలి. పంట కోసిన తర్వాత వెంటనే ఎండు పుల్లలు కానీ లేదా అదనంగా వచ్చిన కొమ్మలు కానీ కిందికి వంగినటువంటి కొమ్మలు కానీ ఇలాంటివన్నీ ఉంటే కూడా కత్తిరింపడం ఇవన్నీ చేస్తుంటాము. పెరిగిన చెట్లకైతేనేమో ఎండు పుల్లలు ఇలాంటివి ఉంటాయి. చిన్న చెట్లకైతే ఇంకా చెట్టు మొత్తం ప్రూనింగ్ లాగా చేసుకోవాల్సి ఉంటుంది. సో అదే కాకుండా 1-2 సార్లు ఎరువులు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం అయితే కొంత ప్రతి చెట్టు కూడా 3-4 టెంకెలు గంపలు ఎరువు కూడా, పశువుల ఎరువు కూడా కొనుగోలు చేసి వేసాము అనేది కూడా వారు చెప్తున్నారు. సో ఇట్లా సాగు చేస్తున్నప్పుడు గతంతో పోలిస్తే ఈ ప్రాంతం ప్రసిద్ధి చెందిన ప్రాంతం కొల్లాపూర్ అనేది బేనిషా రకం మామిడి సాగుకు దాన్నే బంగినపల్లి అని చాలా ప్రాంతాల్లో పిలుస్తుంటారు. ఆ మామిడి పండ్లు ఇక్కడ ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అయితే గతంలో కరోనా కంటే ముందు అంటే 2020 కంటే ముందు ఆ మామిడి ఈ ప్రాంతంలో బాగా లాభదాయకంగా ఉండేది. ఇప్పుడు మాత్రం కొంచెం నీటి వసతి ఎక్కువైంది, కాలువల ద్వారా నీళ్లు వస్తున్నాయి, కృష్ణానది నీళ్లు. కాబట్టి నీళ్లు రావడం ఒక కారణము, వాతావరణంలో మార్పులు మరో కారణం. ఏంటో కానీ అంతగా గతంలో కాసినంతగా కాయడం లేదు, ధరలు కూడా అంతకు ముందున్నంత మాదిరిగా ధరలు రావడం లేదు అనేది వారి అనుభవం ప్రకారం వారు చెప్తున్న దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. వ్యవసాయంలో అనేక రకాల పనులు సొంత మనుషులు చేసుకోగలిగి ఇతర పంటలు సాగు చేసిన వాళ్లకు మామిడి సాగు కంటే కూడా మంచి ఫలితాలే వస్తున్నాయి. మామిడి సాగు ఏంటి అంటే కొంత స్థిరమైన ఆదాయం వస్తుంది, ఓసారి వస్తుంది ఓసారి రాదు. కాకపోతే ఎక్కువ పని ఉండదు కాబట్టి మాకు అంటే వయసు కొద్దిగా పెద్దగా అయినాం కాబట్టి ఎక్కువ పనులు చేసుకోలేం కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మామిడి సాగు మీదనే ఆధారపడాల్సి వస్తుంది. కానీ ఇతర పంటలు కూడా చాలామంది వేస్తూ ఉంటారు. ఇక్కడ పత్తి, మినుములు, వరి, ఇప్పుడైతే కొంతమంది కొత్తగా పామాయిల్ వేస్తున్నారు, నీటి సౌకర్యం పెరిగింది కాబట్టి అని చెప్తున్నారు. మినుములు సాగు చేసుకున్న వాళ్ళకు, ఇతర పంటలు వేరుశనగ వంటివి వేసుకున్న వాళ్ళకు కూడా పర్వాలేదు, కొంచెం ఆదాయం బాగానే ఉంది. కాకపోతే ఈ మధ్యకాలంలో ఇక్కడ కూడా వేరుశనగ సాగు తగ్గించి మినుములు ఎక్కువగా సాగు చేస్తున్నారు అనేది కూడా వారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.